ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
Welcome to Mitra News. రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవం ఇమ్మడించేలా పార్టీ పేరుండాలని, బీసీ కాన్సెప్ట్ పై రాజకీయ పార్టీ పెట్టిన తీన్మార్ మల్లన్న పార్టీ పేరులో బీసీ అనే పదం సవరించాలని బీసీ జేఏసీ నేత సారంగి లక్ష్మీకాంత్ కోరారు. గురువారం మహబూబ్ నగర్ పట్టణంలో ఓం ఫంక్షన్ హాల్లో వివిధ కుల సంఘాలు, మేధావులు, కార్యకర్తలు రౌండ్ టేబుల్ సమావేశానికి ఆయన హాజరై మేధావులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. ఇందులో భాగంగా బీసీ జేఏసీ నేత సారంగి లక్ష్మీకాంత్ ప్రశ్నిస్తూ, తెలంగాణ రాజ్యాధికార పార్టీకి బదులుగా తెలంగాణ బీసీ రాజ్యాధికారం పార్టీగా సవరిస్తే బీసీలందరూ స్వాగతిస్తారని ఆయన తెలిపారు. తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం తెలుగుదేశం పార్టీ పెట్టి సక్సెస్ అయిన ఎన్టీఆర్ తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవమే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర సమితి అని పార్టీ పేరు పెట్టిన కేసీఆర్ సక్సెస్ అయ్యారని ఆయన గుర్తు చేశారు. అందువల్ల నేడు బీసీల రాజ్యాధికారం కోసమే రాజకీయ పార్టీ పెట్టిన తీన్మార్ మల్లన్న తెలంగాణ బీసీ రాజ్యాధికార పార్టీగా మార్చాలని ఆయన సూచించారు.
నేను కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్గా మూడేళ్ళు పనిచేసిన, జనరల్ సెక్రటరీగా మూడేళ్ళు పనిచేసిన. పాలకుల రెడ్ల వ్యతిరేకతను తట్టుకోలేక నేను రాజీనామా చేసి బయటకు వచ్చిన లాస్ట్. నేను దాంట్లో ఉంటే నేను జిల్లా ప్రెసిడెంట్ కాంగ్రెస్ పార్టీ. నేను బహుశా మీరు న్యూస్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. నేను మీరు ఒకసారి వరంగల్లో అనుకుంటా దారం కట్టి దానికి పేపర్ పెట్టి చదివిన సందర్భం కూడా నాకు గుర్తుంది ఇప్పటికి కూడా. అంటే అప్పటి నుంచి ఫాలో అప్ అవుతుంది. నేను అడిగే క్వశ్చన్ కొద్దిగా కాంట్రవర్సరీ, జవాబిస్తే మీకు లాభం. తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు ముఖ్యంగా ఏర్పడడానికి కారణము తెలుగు వారి ఆత్మగౌరవం అనేది. రెండవది, టిఆర్ఎస్ పార్టీ ఏర్పడినప్పుడు తెలంగాణ ఆత్మగౌరవం కోసం ఏర్పడిన పార్టీ అది, అదొక కాన్సెప్ట్ దానికి. కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీ పెట్టినప్పుడు కూడా అది బహుజనుల కోసమే ఆ పార్టీ కాబట్టి అది వచ్చింది. తెలంగాణలో ఉన్న తమిళనాడులో ఉన్న డిఎంకే కానీ వివిధ పార్టీలు వాళ్ళు ఏర్పరిచినప్పుడు అక్కడ ఉన్న ప్రజల సమస్యలకు, ఆత్మగౌరవానికి ప్రతీకగా ఆ పార్టీలు వచ్చినాయి. నా ఒక్క డౌట్ ఏమంటే, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పి మీరు ఎప్పుడైతే తీసుకొచ్చారో దాంట్లో బీసీ అనే పదం ఎందుకు లేదు అనేది నా ప్రధాన క్వశ్చన్. దీనికి మీరు ఆన్సర్ చెప్తే నేను సార్, ఎందుకంటే మీరు బీసీ పార్టీ పెడుతున్నారంటే ముందు జాయినింగ్ అయ్యే లిస్టులో నేను కూడా ఉన్నాను. ఫస్ట్ మీ మీద వ్యతిరేకంగా మాట్లాడే నేనే. మా వెంకటరమణ అని ఇక్కడ రిపోర్టర్ ఉంటాడు, ఆయన దగ్గర మాట్లాడు. తర్వాత క్వశ్చన్, తర్వాత బీసీలలో అగ్రవర్ణాలు ఈ మధ్యలో ఉద్యమం బాగా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఒకటి అనుకోవడం ఏమంటే, బీసీలను ఏ విధంగా మోటివేట్ చేస్తున్నారు వాళ్ళంటే, బీసీ కుల సంఘాల మీటింగ్ పెట్టినప్పుడు మీరు మాట్లాడుతున్నారు, బీసీ 42% రిజర్వేషన్ కావాలని ఏదో చెప్తుంటారు. మెయిన్గా వాళ్ళు చెప్పడం ఏమంటే, మీ బీసీలలో ఉన్న నాలుగు ఉన్నత కులాలు ఎంబీసీలకు దగ్గర రానివ్వవు, మీరు వాటి కోసం మీ దాంట్లో మీరు పోరాడేదానికన్నా మా వెంబడి ఉంటే మీకు వర్కౌట్ అవుతుంది కదా అనేది వాళ్ళది ఒకటి ఉద్దేశం. నేను చాలా మంచి ప్రోగ్రాం తీసుకుని మీ అభిప్రాయం హలో, బీసీలలో ఎంబీసీ కులాల ప్రాధాన్యత, ఎంబీసీ కులాలకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఏ విధంగా వచ్చే ఎలక్షన్లో కానీ, జరగబోయే ఎలక్షన్ తర్వాత మన గవర్నమెంట్ ఫామ్ అయినా కానీ దాంట్లో మీరు ఏ విధమైన ప్రిఫరెన్సెస్ ఇస్తారు, వాళ్ళకి ఇచ్చే హామీలు ఏంటివి మీకు అనేది సభాముఖంగా కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నా ఎంబీసీ జాతులన్నీ కూడా చేతి వృత్తులు చేసుకుని ఆ రోజు కష్టం ఆ రోజే సంపాదించుకొని తినేవాళ్ళు వీళ్ళంతా. కాబట్టి మీరు రాబోయే ఎలక్షన్ల ముందు ఎలాంటి హామీ ఇస్తారు అనేది ఒకటి నాకు చెప్పండి. తర్వాత సభా వేదిక ద్వారా ప్రజలలో ప్రజెంట్ సామాజిక పరిస్థితులు ఎలా అయినాయంటే, అగ్రవర్ణాలకు మనకు కంప్లీట్గా డీవియేషన్ వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు నమ్మడం లేదు మనకి, వాళ్ళు ఒకటి కావాలని ఆలోచన చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాజ్యాధికార పార్టీకి రెడ్ల ఓట్లు అవసరమా, అవసరం లేదా, ఇది నాకు క్లారిటీగా సభాముఖంగా తెలియజేయగలరని నా యొక్క విజ్ఞప్తి sir. Thank you, thank you very much.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసి రెడ్ల ఆధిపత్యాన్ని భరించలేక ఆ పార్టీకి రాజీనామా చేసినటువంటి మేల్కొల్పబడిన బీసీ బిడ్డ లక్ష్మీకాంత్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ తెలుగువాడి ఆత్మగౌరవంతో అని నినాదంతో, టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఆత్మగౌరవం అనే నినాదంతో, అలాగే 83లో కాన్షీరామ్ గారు బహుజనుల ఆత్మగౌరవం అనే నినాదం వచ్చింది. ఈ బీసీ నినాదం అని ఈ పార్టీ సంగతి ఏంది, టిఆర్పి సంగతి ఏంది అనేటువంటి ఒక మంచి ప్రశ్న. అలాగే ఎంబీసీల సంగతి నెక్స్ట్ లైన్లోకి వస్తా. ఫస్ట్ ఇది తేలాలి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెట్టాలన్నటువంటి ఆలోచన అంటే ఈ వర్గాలకు రాజకీయ పార్టీ ఉండాలనేటువంటి ఆలోచన కొన్ని సంవత్సరాల నుంచి నా మదిలో మెదులుతున్నటువంటి ఆలోచన. దానికోసం వెరీ క్లోజ్ ఇంటలెక్చువల్స్తో ఎప్పుడు డిస్కస్ చేసేవాళ్ళం, ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అనేటువంటి అంశం. నిజంగా తెలుగుదేశం పార్టీ తెలుగువాడి ఆత్మగౌరవం కోసమేనా? ఇదే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది మహిళలను వివస్త్రలను చేసి గ్రామ పంచాయతీ కచేరీల దగ్గర కట్టేసిన దాఖలాలు ఈ ఆత్మగౌరవం అనే మాటను వెక్కిరిస్తూ ఉంటాయి. సో అది తెలుగువాడి ఆత్మగౌరవం కోసం అనేటువంటి ఆ భ్రమలోంచి మన ప్రజలు బయటపడలేకపోయారు. అది కమ్మవారి అధికారం కోసం పుట్టినటువంటి ఆత్మగౌరవం అనే ఆర్టిఫిషియల్ విషయం అది. అలాగే టిఆర్ఎస్ పార్టీ కూడా ఆల్మోస్ట్ ఆల్ సేమ్. మరి ఈ టిఆర్పి సంగతి ఏంది అని అంటే, ప్రతిసారి ఈ బీసీల నుంచి ఒక పార్టీ, ఒక నాయకత్వమో, ఒక ఉద్యమమో, ఒక ఉప్పెనో వచ్చినప్పుడల్లా వట్టిగానే ఇట్లా నీళ్ళు తీసి ఇట్లా చల్లేస్తూ ఉంటారు, వట్టిగానే చల్లేస్తూ ఉంటారు. ఇది చల్లినా కొద్ది మండేటువంటి నిప్పురవ్వలు తయారు చేయాలనుకున్నా నేను. అందుకోసమే తెలంగాణ రాష్ట్రంలో ఇంతకు ముందుకు పార్టీలు పెట్టిన బీసీలు ఎందుకు ఫెయిల్ అయినారో ఫస్ట్ అక్కడి నుంచి చదువుకుంటూ వచ్చిన, వీళ్ళు ఎందుకు ఫెయిల్ అయినారో అక్కడి నుంచి చదువుకుంటూ వచ్చి పార్టీ పెట్టాలనేటువంటి ఆలోచనకు ఒక ప్రశ్నను తయారు చేసుకున్నా. వాళ్ళు ఎందుకు ఫెయిల్ అయినారంటే, ప్రజల్లో నీ మాటకు స్పందించే శక్తి రానప్పుడు నువ్వు ఎంత పెద్ద డీజే సౌండ్ పెట్టినా అది బధిర శంఖారావమే అవుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలంతా వర్టికల్గా వన్ సైడ్కి వచ్చేసి మీరు మాకు వద్దు అనేటువంటి మాట ఈ ప్రజల నుంచి వస్తా ఉందంటే, మీరు 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలుగా ఈ బీసీ ఉద్యమాలను చూస్తున్నారు కదా, ఎప్పుడైనా ఈ స్థాయిలో ప్రజల మధ్య చర్చ జరిగిందా? ఇప్పుడే ఎందుకు జరుగుతా ఉంది? బీసీలు ఎప్పుడు మాట్లాడినా చాలా బలహీనంగా మాట్లాడతారు, బలహీనమైన ఉద్యమాలు చేస్తారు. బీసీలు అంటే బలహీన వర్గాలని చెప్పారు కాబట్టి బలహీనంగా పుట్టి, బలహీనంగా పెరిగి, బలహీనంగా అంతమైపోతాయి. కానీ నేనేం చెప్పుకుంటూ వచ్చిన ప్రజలకి, మనం బలహీన వర్గాలం కాదు, బిగ్ క్లాస్ అని చెప్పుకుంటూ వచ్చిన. బీసీ అంటే బిగ్ క్లాస్ అని చెప్పుకుంటూ వచ్చిన. ఎందుకు చెప్పిన ఈ మాట? నీవు యుద్ధం చేసినప్పుడు వాడిలో పిరికితనాన్ని నూరిపోసి యుద్ధానికి తీసుకుపోతే నువ్వు ఎట్లా గెలుస్తావు? వాడిని క్షత్రియుడిగా తయారు చేయాలి, వాళ్ళ యుద్ధ సింహం లెక్క తయారు చేస్తే, యుద్ధ సింహం ఎప్పుడు తయారవుతుంది? You are the big అన్నప్పుడు తయారవుతుంది. నువ్వు గొప్పవాడివి, నువ్వు రాజువు, ఈ బీసీలలో నీకు అత్యున్నత స్థానం ఉంది, గతంలో నీ చరిత్ర అంతా రాజరికపు చరిత్ర ఉంది అని చెప్తే అప్పుడు యుద్ధానికి వస్తాడు. కాబట్టి ఇలా తెలంగాణ రాష్ట్రంలో బీసీ మూవ్మెంట్ బగ్గున మండడానికి ఒకే ఒక్క కారణం, వాళ్ళకు పాజిటివ్ థింగ్స్ చెప్పడం స్టార్ట్ చేసిన, వాళ్ళకు ఎప్పుడు పాజిటివే చెప్పడం ప్రారంభించిన. ఒక ఆయన సింపుల్గా ఒక రెడ్డి గారు వచ్చి, బీసీలు ఎక్కడన్నా పోటీ చేద్దామంటే, పోటీ చేయాలంటే పైసలు ఉండాలి రా భయ్.